G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. అనంతపురం అర్బన్లో వడ్డే ఓబన్న విగ్రహ స్థల సేకరణ, విగ్రహావిష్కరణ కోసము అందరము కలిసికట్టుగా ఏకతాటిపైన ఒక నిర్ణయానికి వచ్చి ఈరోజు వడ్డే ఓబన్న జాయింట్ యాక్షన్ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీకి వడ్డే ఓబన్న జేఏసీ కమిటీ చైర్మన్గా మల్లెల జయరాము, వైస్ చైర్మన్గా దేవర్ల మురళి, సెక్రటరీగా వడ్డే గోపాల్, జాయింట్ సెక్రటరీగా కుంచె వెంకటేష్, అడిషనల్ జాయింట్ సెక్రటరీగా సిమెంట్ పోలన్న, దళవాయి వెంకటనారాయణ మరియు ఎగ్జిక్యూటివ్ మెంబర్లో చెప్తాను, అన్నీ ఉండేది అన్నీ కృష్ణ చియేడు, సంజీవ్ రాయుడు, సంజీపురం రామంజీ, శంకరు, హనుమన్న, చంద్రబాబు నాయుడు కొట్టాల వెంకటరాముడు, వడ్డే సరళ, మంజుల నారాయణ, లోక్నాథ్, వెంకటాద్రి, పుల్లాయప్ప, రవీంద్ర, గంగన్న, వడ్డే శంకర, కుంచెపు సూరి, లాయర్ మూర్తి, ఆత్మకూరు వెంకటేశ్, కుంచెపు వెంకటేశ్వరు, ధర్మవరం, పల్లెపు సూర్యప్రకాష్, వీళ్ళందరినీ కూడా ఇంకా కొద్ది మందిని దాదాపు ఒక 30 మంది వరకు కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ ఉద్దేశం ఏమిటంటే ప్రతిరోజు ఒక గంట 2 గంటల సేపు టైం కేటాయించి ఈ మేము చేసే కార్యక్రమానికి వాళ్ళ సహాయ సహకారాలు అందించడానికి, మాతో తోడ్పడాలనడానికి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టినాము. ఈ అందరము కలిసి ఈరోజు ఏకదాటిగా ఒకే నినాదంతో ఈ కమిటీని ఏర్పాటు చేయడం ఉంది. వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ వడ్డే ఓబన్న విగ్రహ ఆవిష్కరణ కోసము రేపటి నుంచి కంకణం కట్టుకొని సముష్టిగా కృషితో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఈరోజు ఈ కమిటీని ఫామ్ చేయడం జరిగింది. మరి వీటి గురించి మల్లెల జయరాము కమిటీ చైర్మన్గా ఉన్నాడు కాబట్టి నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ముందుకు నాకు అర్థమవుతుంది.
కూడా.
ముఖ్య ఉద్దేశం బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, స్వాతంత్ర సమరయోధుడు మన వడ్డెర ఓబన్న గత 4 సంవత్సరాల నుంచి కూడా ఆయన ప్రాచుర్యంలోకి రావడం జరిగింది. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఆయన విగ్రహాలు మన వడ్డెర సంఘాలంతా భారీగా ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి హెడ్ క్వార్టర్లో ఇంతవరకు మేమే జాప్యం చేశాం. ఇప్పుడు వచ్చే జనవరి 11 తేదీ నాటికి ముందుగా విగ్రహాలను స్థలమును కేటాయించుకొని అనంతపూర్లో మంచి చోటు ఏర్పాటు చేసుకుని అదే ఒక ఎమ్మెల్యే, మన ఎమ్మెల్యే గారు, తర్వాత కమిషనర్ గారు, తర్వాత కలెక్టరు, మిగతా అధికారులతో కూడా కలిసి మేము భూసేకరణ చేయించుకొని ముందుకెళ్తామని విగ్రహానికి అందరూ సహకరించి ఆఫీసర్లు కూడా నమస్కరిస్తున్నా. ఎందుకంటే స్వాతంత్ర సమరయోధుడు ఆయన ప్రతి సంవత్సరం కూడా గవర్నమెంట్ తరఫున ఆయనకు ఉత్సవం జరగడానికి కృషి చేస్తోంది కాబట్టి, ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి మాకు కూడా సహకరించాల్సిందిగా కోరుచున్నాం. మన వడ్డర్లంతా, కులస్తులంతా వేరే వాళ్ళు దయచేసి వేరే వాళ్ళతో వసూలు చేయొద్దండి. మన కులస్తులే 100 రూపాయల నుంచి మీరు ఎంత ఇచ్చినా కూడా ఆయనకు ఒక విగ్రహానికి ఏర్పాటు చేసి మన కులస్తులంతా మనకు దేవుడిగా ఆయన్ని ప్రతిష్ఠించుకుందామని అనంతపూర్లో అందరికీ తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు పార్టీలకు అతీతంగా అన్ని సంఘాలు కూడా అంతా నాయకులు అందరూ కూడా కలిసి ఏకగ్రీవంగా అందరూ కలిసి వడ్డీ ఓబన్న వడ్డెర ముద్దు బిడ్డ ఆయన విగ్రహంని అనంతపురం నడిబొడ్లో స్థాపించుకోవడానికి, నిర్మాణం చేసుకోవడానికి అందరూ కూడా చర్చించి ఏక అభిప్రాయంతో చైర్మన్ని కో చైర్మన్ కూడా ఎన్నిక చేసుకొని ఈసీ నెంబర్లు కానీ అందరూ కూడా ఈ కమిటీని ప్రతిష్టంగా ముందుకు పోయి ఆ విగ్రహం ప్రతిష్టని అంతా కలిసి కని ఈయనకి రీతిలో పక్క రాష్ట్రాలకు కూడా భిన్నంగా చేయాలనే ఆలోచనతో అందరూ కూడా పెద్దలంతా కూడా ఏక తీర్మానంతో జాయింట్ యాక్షన్ కమిటీని మరి తీర్మానం చేసి ఈరోజు మీడియా ముందుకు వచ్చాం. ముఖ్యంగా ఈరోజు చెప్తా ఉన్నాం, అనంతపురం జిల్లా అంటేనే ఉద్యమాలకు పురుడిగడ్డ. వడ్డర్లు ఇక్కడి నుంచి అనేక రకాలుగా రాజకీయంగా ప్రాధాన్యత కలిగిందంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇది అనంతపురం జిల్లాలో మొదలు పెడితేనే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వడ్డర్లు అందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలలో కూడా ఈరోజు పదవులలో ఉండాలనేది కూడా తెలియజేస్తున్నాం. ఈ వడ్డీ ఓబన్న అనే విగ్రహాన్ని మరి ఇంతకుముందుగా కొంతమంది పెద్దలు చెప్పినట్టుగా మనం ఒక రాజకీయ నాయకుల దగ్గర ఎవరి దగ్గరికి అవసరం లేదు. ఈరోజు మనం ఎమ్మెల్యే టికెట్లు కావాలన్నాం, ఎంపీలు కావాలన్నాం, అదేవిధంగా కార్పొరేషన్ మున్సిపాలిటీ మేయర్లు కావాలన్నప్పటికీ మనం కానీ ఈరోజు ఏ రాజకీయ నాయకుడి దగ్గర పోతే వీళ్ళు కోర్టులు ఉన్నాయి, మేము పోటీ చేస్తున్నాం, మరి ఈరోజు మా దగ్గరికి విగ్రహానికి 10,000కు 5,000కు వస్తారని వడ్డెర జాతికి ఆ యొక్క మచ్చ రాకూడదని అందరూ కూడా ఏక నిర్ణయంతో మనమే ఎంత అయినా కానీ అది 10 లక్షలు అవుతుందా, 15 లక్షలు అవుతుందా, 20 లక్షలు అవుతుందా కానీ మనమే తలా కొంచెం వేసుకొని వడ్డీ ఓబన్న విగ్రహాన్ని నవంబర్లోనే మంచి స్థలం చూసి ఏర్పాటు చేస్తామని కూడా అందరూ కూడా ముందుకు వచ్చిన వాళ్ళకంతా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి తదుపరి కార్యాచరణ మరి మీ ఇక్కడ మీడియా ద్వారా తెలియజేస్తాం. ఈరోజు అందరూ కూడా ఇక్కడ కాకపోతే చైర్మన్ వైస్ చైర్మన్ ఉండాల్సిందే కానీ అందరూ సమానమే, అందరూ లీడర్లే, కులస్తులంతా ఒకటే, ఎవరు నాయకుడు అనేది కాదు, అంతా మనమే. కాకపోతే ఏదో ఉండాలా, అకౌంట్కి ఉండాలా, ఏదో ఒక కమిటీ నాయకుడు అనేది దాన్ని బట్టి తప్ప ఏరేది ఏమి లేదు, అంతా ఒకటే. ఈరోజు అందరూ ఒక ఏది మీద వచ్చిన దానికి కూడా ప్రత్యేకంగా మీడియా ద్వారా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కలిసి ఉంటే కలదు సుఖం, ఏదైనా కలిసి ఉంటే ఏదైనా సాధించగలుగుతాం, ఏదైనా కానీ అనుకునింది చరిత్ర సృష్టించి చరిత్ర తిరగరాస్తామని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తూ అందరు ఇక్కడ ప్రత్యేకంగా మీరు ఈ యొక్క కమిటీకి అందరూ వచ్చి వాళ్ళ వాళ్ళ అభిప్రాయం చేసిన వాళ్ళకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి మీడియా సోదరులు కూడా, ఎందుకంటే మీకు మొట్టమొదటికి మీకే ధన్యవాదాలు తెలియజేయాలా, నాలుగు గోళాల తెలిసేది ప్రపంచ దేశం తెలియజేసేది మీరు కాబట్టి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి గోపాల్ గారుగా ప్రత్యేకంగా పాపం కష్టపడి ఈ 2-3 మీటింగ్లు ఇక్కడ అందరికీ ఫోన్ చేసి అందరికీ ఇక్కడికి పిలిపించి ఈ యొక్క కమిటీకి పురుడు భోజన ఎత్తి గోపాల్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎవరైనా మనం మంచి చేసేప్పుడు వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాల్సిన బాధ్యత మనం ఎందున్నది కాబట్టి మరి ఒక్క సూరి సంజయ్ రామాయణకి, సంజయ్ రాయుడికి, కృష్ణన్నకు, జయరాంకు, కొంచెం వెంకటేష్కి, మళ్ళీ గోపాలకృష్ణకు, పోలన్నకు, డాక్టర్ గంగన్నకు, వెంకటరాముడికి చాలా మంది అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా శంకరన్న కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.